ఈ మూడు రాశుల వారి జన్మ కుండలిలో రాజయోగం మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాలను తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే రాజయోగం అనేది జాతకంలో కొన్ని ప్రత్యేక గ్రహస్థితులు ఏర్పడినప్పుడు కలిగే అదృష్టం. ఇది ఉన్నవారి జీవితం సుఖ సమృద్ధిగా స్థిరంగా ఉంటుంది. అయితే సింహరాశి వారు ఈ యోగం వల్ల సహజమైన ఆత్మవిశ్వాసం, ఆకర్షణ, నాయకత్వ లక్షణాలతో పాటు ఆర్థిక బలం, విలాసవంతమైన జీవితం పొందుతారు. ఇక తులారాశి వారు సామాజిక గౌరవం, వృత్తి విజయాలు, ఆర్థిక లాభాలు సాధించి ఎక్కువ నిర్ణయాలు అనుకూల ఫలితాలను ఇస్తాయి. ఇంకా కుంభరాశి వారికి జీవితాంతం అనుకూల పరిస్థితులు, స్థిరమైన ఆదాయం, సుఖ సౌఖ్యాలు లభించడంతో పాటు జ్ఞానం, కొత్త ఆలోచనలు, సృజనాత్మకత పెరుగుతాయి. మొత్తానికి మూడు రాశుల వారికి రాజయోగం కేవలం ధనలాభమే కాకుండా గౌరవం, స్థిరత్వం మరియు ఎన్నో మంచి అవకాశాలని అందిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.